హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే ముప్పయో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే శుక్రవారం. టైం చూసుకున్నట్లయితే నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాలు అయితే అవుతుందండి. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఈ కార్ని రాజమండ్రి అయితే పంపుతున్నాను. కొన్న ఈ కారు కొన్న సార్ పేరు వచ్చేసి చిరంజీవి గారు అండి. ఈ కార్ని car cost, container charges, commission, N O C, rubbing polish చేసి ఈ ఐదు కలుపుకొని రాజమండ్రి డెలివరీ రెండు లక్షల ఇరవై వేల రూపాయలు. రెండు లక్షల ఇరవై వేల రూపాయల పేమెంట్ కూడా మొత్తం కూడా క్లియర్ అయిపోయింది. కార్ అయితే ఇప్పుడు నేను కంటైనర్కి అయితే వేపించి పంపిస్తున్నాను. యాక్సరీస్ కొన్ని కావాలంటే వేపించడం అయితే జరిగిందండి. ఈ car Toyota Etios Liva G variant అండి. రెండు వేల పదకొండు కార్ అండి. నా కార్ వచ్చేసి నలభై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగింది. Petrol car, manual gears, first owner car, two keys ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. కారు బాడీ పరంగా gold colour car, non accident car అండి. ఈ కార్ని అన్ని కలుపుకొని రాజమండ్రి డెలివరీ రెండు లక్షల ఇరవై వేలకైతే పంపడం అయితే జరుగుతుంది. సారు కారుకు సంబంధించినటువంటి కీసు మన రాకేష్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. పేపర్స్ వచ్చేసి డిటిడిసి కొరియర్ చేయడం అయితే జరిగింది. రాకేష్ మనోడే తీసుకెళ్లి గురుగాం కంటైనర్లో ఎక్కిస్తే కంటైనర్ ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి ఐదు నుంచి పది రోజుల మధ్యలో రాజమండ్రిలో ఈ కార్ అయితే ఉంటుందండి. హైవే మీద ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చూడొచ్చు చూడొచ్చండి. టయోటా ఇటియోస్ లీవా వేరియంట్ అండి, లీవా అండి, జీ వేరియంట్. టైర్స్ కూడా చూడొచ్చు, దాదాపుగా డెబ్బై ఎనభై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. కారు చాలా అంటే చాలా నీట్గా ఉందండి కారు. ఇది మనం యూట్యూబ్లో వీడియో పెట్టాను, పెట్టిన పది నిమిషాలకే సేల్ అయిపోయింది. వెనకాల బంపర్ వేయించాను, బంపర్ కావాలంటే. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. సీట్ కవర్స్ ఒక డెబ్బై ఎనభై శాతం ఉన్నాయి. ఫుల్ మ్యాటింగ్ వేయించాను, క్రోమ్ గార్నిష్ వేయించానండి. అలాగే చూ చూడొచ్చు, Android screen, H D reverse camera వేయించానండి. రాకేష్ నికల్వా గాడి చోటు ఆప్ ఇద్దరు. ఓకే బాయ్. కంటైనర్ మీద వాళ్ళతో ఫోటో భేజో. కార్ అయితే బయలుదేరుతుందండి. ఇదిరావు చోటు మనోడు మెకానిక్ అనమాట. మెకానిక్ని తెచ్చుకోవడం జరిగింది వీడియో తీయటానికి. రెండు లక్షల ఇరవై వేల రూపాయలకి కార్ అమ్మటం జరిగింది. నిన్న పెట్టిన Innova, Toyota Innova two point five V అది కూడా సేల్ అయిపోయిందండి. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.